నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు మన రెసిపీ పచ్చిపులుసు అండి. ఈ పచ్చిపులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. కొద్దిగా చింతపండు తీసుకున్నాను, మేమిద్దరమే కాబట్టి కొద్దిగా తీసుకున్నాను. ఎక్కువ మంది అయితే ఇంకొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు. పచ్చిమిర్చి రెండు, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్ అండి. ఆ చింతపండు కలిపి తొక్కంతా తీసి ఇలా పెట్టుకున్నాను. అంతా పచ్చిదేనండి, ఇవన్నీ పచ్చివే. ఇవి వేసి బాగా చేత్తో కలపడమేనండి. బాగా కలపాలండి. ఇది బాగా నలిపితే దాంట్లో ఉండే రసం అంతా కూడా దిగుతుంది, ఉల్లిపాయలు పచ్చిమిర్చిలో ఉండేదంతా. నేను మా ఫ్రెండ్ బీఈడి కాలేజ్ హాస్టల్లో ఉండేటప్పుడు ఎక్కువగా ఇలాగే చేసేవాళ్ళమండి. అక్కడ రోజు సాంబార్ తినలేక విసుగొచ్చి ఇలా చేస్తే అందరూ నాకు కొంచెం నాకు కొంచెం అని వచ్చి తినేవాళ్ళండి. ఇది చాలా బాగుంటుంది. ఇది మనకు కూడా రోజు కూరగాయలు తిని తిని విసుగైనప్పుడు ఇలాంటిది చేసుకోవచ్చండి. పుల్ల పుల్లంగా కారం కారంగా ఉంటుంది. ఇంకొంచెం కారం తినాల్సిన వాళ్ళు కావాల్సి వచ్చినప్పుడు ఇంకొంచెం రెండు పచ్చిమిరపకాయలు వేసి ఇలా నలుపుకుంటే సరిపోతుందండి. ఇంతే చూడండి, బాగా నలిపితే దాంట్లో ఉండే కారం అంతా వస్తుంది. దీనికి మనము పోపు పెట్టుకుందాం. ఆవాలు, జీలకర్ర వేస్తున్నానండి, అంతే. పోపు కూడా కూర వడియాలు ఉంటాయి, అవి వేసుకోవచ్చు. అవి లేదు కాబట్టి ఆవాలు జీలకర్ర వేస్తున్నాను నేను, అంతే. చాలా ఈజీ అండ్ టేస్టీ. పాతకాలం నాటి అమ్మ అమ్మమ్మ వాళ్ళు ఇలా ఎక్కువగా చేసుకునేవాళ్ళు అప్పుడప్పుడు. మీరు ట్రై చేయండి. వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్. చూడండి ఎంత బాగుందో. మనకు తగినంత మనము సాల్ట్ వేసుకోవచ్చు, పులుపు తగినంత. కొంచెం రసంలాగానే ఉంటుందండి ఇది పలసగా. ఇంకా దీనిలో కూడా ఈ పచ్చి పులుసులో రకరకాల వెరైటీస్ అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో అవి చూపిస్తానండి. ఈజీ మెథడ్ ఇది అండ్ టేస్టీ. ఓకే అండి, బాయ్.